Hi friends, welcome back to Naani Tech. Friends, ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుపోయే టాపిక్ వచ్చేసరికి ఈ మధ్య నాకు తెలిసిన వరకు నిన్నటి నుంచి అనుకుంటా ఒక టాపిక్ అయితే చాలా వైరల్ అయితే అవుతుంది అనమాట. అది వచ్చేసరికి గూగుల్ జెమినైకి మన ఫోటో ఇస్తే దాని డిఫరెంట్ డిఫరెంట్ మన పర్సనల్ డేటా మొత్తం తీసేసుకుంటుంది అనేసి చాలా మంది అయితే పోస్ట్ చేయడం జరిగింది అనమాట. సో అదే టాపిక్ గురించి ఇలా మనం కొంచెం డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. అసలు మన డేటాని ఎలా యాక్సెస్ చేస్తుంది, అసలు దానికి మనకు మనం డేటా దానికి వెళ్ళకూడదు అని కూడా మనం ఏం ప్రికాషన్స్ అయితే తీసుకోవచ్చు అని అయితే ఈ వీడియోలో మనం ఇన్ డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. అండ్ ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు కనుక ఈ వీడియో ఏ పాయింట్ ఆఫ్ వ్యూ అయినా సరే మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని అయితే అసలుకి మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకూడదు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు తన పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకుందాం. సో తనకి తన బాడీ మొత్తం కవర్ అయిన ఫోటోని అప్లోడ్ చేస్తే తనకు వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ భుజం మీద ఉన్న పుట్టుమచ్చ అయితే కనిపిస్తుంది అని అంటున్నారు. సో అది ఎలా కనిపిస్తుంది అని అంటే తను ఇంతకుముందుకి ఎప్పుడైనా సరే ఒక స్లీవ్లెస్ డ్రెస్ వేసుకున్న ఫోటో ఉంటుంది కదా, సో దాన్ని ఎప్పుడైనా సరే అప్లోడ్ చేసి ఉండొచ్చు. సో దాంట్లో ఏమైనా మాడిఫికేషన్ చేద్దాం అనుకున్నా సరే అక్కడి నుంచి అయితే మనకి డేట్ అనేది వెళ్తుంది అనమాట. ఒకవేళ కనుక తను ఏదైనా ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో కానివ్వండి, ఏదైనా ఫేస్బుక్ పోస్ట్ కానివ్వండి, ఏదైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కానీ ఎక్కడైనా సరే తను ఒక పోస్ట్ కనుక అప్లోడ్ చేసింది అనుకోండి, ఏదైనా ఫోటో కనుక అప్లోడ్ చేసింది అనుకోండి, దాన్ని అంతటిని వచ్చేసరికి ఏంటంటే మనకి గూగుల్ వాళ్ళు ట్రాక్ చేస్తూ ఉంటారనమాట. సో తన ఫేస్ తగ్గట్టు ఉన్న అన్ని ఫొటోస్ అయితే అది కలెక్ట్ చేసి పెట్టుకుంటుంది అనమాట. ఒకవేళ మీరు కనుక ఏదైనా ఇప్పటివరకు ఎప్పుడు సోషల్ మీడియా ఒక ఫోటో కూడా అప్లోడ్ చేయకుండా మీ బాడీ మొత్తాన్ని కవర్ చేసి ఒక ఫోటో దిగి అప్లోడ్ చేయండి, మనకి ఎటువంటి మన డీటెయిలింగ్ అయితే కనిపించదు అనమాట మన బాడీ గురించి అయితే. అదే మీరు కనుక చాలా ఫొటోస్ మీరు కనుక అప్లోడ్ చేస్తున్నారు అనుకోండి, ఆ డేటా మొత్తాన్ని కలెక్ట్ చేసి అయితే పెట్టుకుంటుంది అనమాట. ఎప్పుడైతే మీరు మీ ఫోటోని అయితే అప్లోడ్ చేసేస్తారో, అప్లోడ్ చేసిన వెంటనే ఆ ఇంటర్నెట్ మొత్తం వెతికి ఆ ఇంటర్నెట్లో ఉన్న ఫొటోస్ కనుక చూసుకొని హోల్ ఫుల్ ఫోటో కనుక ఉంటే ఆ ఫుల్ ఫోటోని కూడా తీసుకొచ్చి ఆ ఫోటోని అయితే క్రియేట్ చేసి చూపిస్తుంది అనమాట. ఎందుకంటే మనకి బాడీ స్ట్రక్చర్ అనేది మనం ఎలా ఉంటే అలానే మనం యాక్సెప్ట్ చేస్తాం కదా. సో దానికోసం ఏం చేస్తారంటే గూగుల్ వాళ్ళు మన ఫొటోస్ అయితే మొత్తం కలెక్ట్ చేసి పెడతారనమాట. కొంతమంది ఏమంటున్నారంటే గూగుల్ డ్రైవ్లో ఉన్న ఫొటోస్ కూడా మీ యాక్సెస్ చేస్తుంది అని చెప్తున్నారు. అలా ఎప్పటికీ గూగుల్ అయితే చేయదు. ఎందుకంటే గూగుల్ డ్రైవ్లో వచ్చేసరికి ఏంటంటే అది మన పర్సనల్ క్లౌడ్ స్టోరేజ్ అనమాట. సో దాన్ని ఎప్పటికీ గూగుల్ అనేది యాక్సెస్ చేయదు. అలా అనుకుంటే చాలా మంది ఇప్పుడు పైరసీ కంటెంట్ మూవీస్ కానివ్వండి, ఏదైనా సరే గూగుల్ డ్రైవ్లో అప్లోడ్ చేసి దాని లింక్స్ అనేది షేర్ చేస్తున్నారు కదా. సో వాటిని ఎందుకు గూగుల్ రిమూవ్ చేయట్లేదు? నార్మల్గా పైరేటెడ్ కంటెంట్ అనేది రిమూవ్ చేస్తుంటుంది కదా, కానీ మనకి ఎందుకు గూగుల్ డ్రైవ్ నుంచి రిమూవ్ చేయలేదని అంటే ఎప్పుడైతే మనం గూగుల్ డ్రైవ్లో ఉన్నదాన్ని షేరబుల్ లింక్ అని ఉంటుంది అనమాట. ఒక మన లింక్ అనేది షేర్ చేసామనుకోండి, దాంట్లో వచ్చేసరికి రిస్ట్రిక్ట్ ఎంతమందికి అనేది నువ్వు లింక్ షేర్ చేయొచ్చు, లేదంటే ఆ లింక్ని ఎంతమందికి నువ్వు పబ్లిక్గా పెట్టొచ్చు అనే దాని మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో అప్పుడు మాత్రమే మన గూగుల్ డ్రైవ్లో ఉన్న ఫొటోస్ కానివ్వండి ఏదైనా సరే మనకి లైక్ ఏదైతే మనం పబ్లిక్ చేసి పెడతామో అవి మాత్రమే గూగుల్ యాక్సెస్ చేయడానికి ఉంటుందన్నమాట. అదర్ దాన్ that మనకి గూగుల్ డ్రైవ్ నుంచి ఏది మనకి లీక్ అయితే అవ్వదు. అండ్ ఎవరు కూడా మన గూగుల్ ఈవెన్ గూగుల్ కూడా ఆ డ్రైవ్లో ఉన్న కంటెంట్ అయితే యాక్సెస్ చేయడానికి ట్రై చేయదన్నమాట. అది ఎందుకంటే అది మన పర్సనల్ కంటెంట్ అండ్ మన సేఫ్గా ఉంటుందని మనం గూగుల్ డ్రైవ్లో అప్లోడ్ చేస్తాం. కానీ దాన్ని తీసుకెళ్ళి చాట్ జీపీటీకి కానివ్వండి, లేదంటే గూగుల్ జెమినై నానో బనానాకి కానివ్వండి, ఇలా దేనికైతే ఇవ్వదన్నమాట. ఫస్ట్ థింగ్ క్లియర్ అయిపోయింది. సెకండ్ థింగ్ కనుక చూసుకున్నట్టయితే ఒకవేళ మీరు కనపడకూడదు, మాకు ఇలాంటిది ఇష్యూస్ ఏం రాకూడదు అని అనుకుంటే మీరేం చేయొచ్చు అని అంటే, మీరు ఒకవేళ ఏదన్నా సరే ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఏదైనా సరే దాంట్లో మీరు మీ పర్సనల్ ఫొటోస్ కానివ్వండి, ఏదైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కానీ పర్సనల్ ఫొటోస్ అయితే అప్లోడ్ చేయకూడదు. ఈవెన్ మీరు ఒకవేళ వాట్సాప్ స్టేటస్లో పెడతారు, వాట్సాప్ కూడా చూడగలుగుతుంది అనమాట. మీరు ఏదైనా స్టేటస్లో పెట్టుకున్నా సరే, మీ ఫోటో ఏదైనా సరే మీరు స్టేటస్లో పెట్టుకున్నా సరే అది మెటా దగ్గర స్టోర్ అయి ఉంటుంది. మెటా దగ్గర ఉన్నదంటే ఖచ్చితంగా గూగుల్ దగ్గర కూడా ఉంటుంది అనమాట. సో ఇలా మీ పర్సనల్ డేటా వచ్చేసరికి మీకు అంటే చాలా మంది ఇంటర్నెట్లో షేర్ అయిపోతుంటుంది. కాకపోతే అది మనకు అందరికి కనిపించదు. సరే, ఇప్పుడు తను అంత చేసింది కదా, సరే ఈ ఇలా మార్క్ని కనిపెట్టావు కదా, ఇక్కడ నా పుట్టుమచ్చని కనిపెట్టావు కదా, సో ఇది ఎక్కడి నుంచి రిఫరెన్స్ తీసుకున్నావు అని అడిగితే అది చెప్పకపోవునా? ఆబ్వియస్లీ ఏదో ఒక దగ్గర నుంచి సోర్స్ అయితే పంపిస్తుంది కదా మీకు. ఆ సోర్స్ నుంచి ఎందుకు ఎవరు ట్రై చేయాలనుకుంటలేరు? If in case ఆ ఫోటోని ఏదో ఒక సోర్స్ నుంచి అయితే ఖచ్చితంగా పిక్ చేసుకుని ఉంటుంది. ఆ సోర్స్ డీటెయిల్స్ ఎందుకు ఇవ్వనన్నది ఏమన్నా? కానీ ఒకరైనా అడగడానికి అయితే ట్రై చేసారా? కనీసం తనని అడిగిందా ఎక్కడి నుంచి తీసుకున్నావు, ఏ ఏ సోర్స్ నుంచి తీసుకున్నావు అని తను అడగలేదు. అండ్ ఎవరు కనుక్కొని కూడా ట్రై చేయట్లేదు. ఏంటంటే జస్ట్ మీరు ఇది వాడకూడదు, ఇది వాడకూడదు, ఇది వాడితే ఇట్లా, ఇది వాడితే ఇట్లా, ఇది వాడితే ఇట్లా, ఇది వాడితే నెగిటివిటీ అయితే చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో ఏ మనం ఇప్పుడు ఆల్రెడీ ఏ వరల్డ్లోనే ఉన్నాం, చాలా ఏ టూల్స్ అయితే అవైలబుల్గా ఉంటున్నాయి. ఎక్కడ చూసుకున్నా సరే మీరు ఎంత డేటా ప్రైవసీ కాపాడుకున్నా సరే ఎక్కడో దగ్గర నుంచి అయితే మీ ఫొటోస్ అనేది మీరే బయట పెట్టేసుకుంటున్నారు. సో మీ ఫొటోస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, రీల్స్ కానివ్వండి, ఎక్కడి నుంచి అయినా సరే మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళిపోతుంది. సో బెటర్ మీరు మీకు నచ్చినట్టుగా మనం మన పర్సనల్ లైఫ్ని కాపాడుకుందాం అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏం చేయండి అంటే మీరు సోషల్ మీడియాకి అయితే దూరంగా ఉండండి. జస్ట్ వాచ్ చేయండి, కానీ మీరు ఏది అప్లోడ్ చేయకండి. ఓకే, if in case మీరు ఏదైనా అప్లోడ్ చేశారనుకోండి, ఈవెన్ స్టేటస్లో పెట్టుకున్నా సరే అది తెలిసిపోతుంది. ఓకే, I I నాకు తెలిసినంత వరకు అయితే మీకు అందరికీ ఈ వీడియో ద్వారా క్లియర్ క్లారిటీ అయితే ఇచ్చారనుకుంటున్నా. ఒకసారి మీరు ట్రై చేయండి ఎప్పుడైనా సరే మీ ఫోటోని మీరు ఒకవేళ ఇప్పటివరకు ఎవరి ఫోటో అయినా సరే మీ దగ్గర పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీ తాత మీ బామ్మ వాళ్ళు ఇప్పటివరకు అయితే సోషల్ మీడియాలో ఎప్పుడు రాలేదనుకోండి, ఒకసారి వాళ్ళ ఫోటో ఇచ్చి ట్రై చేయమని చెప్పండి, అసలుకే రాదు. ఎందుకంటే అది మీకు చూపించే బాడీ వేరే ఉంటుంది, వాళ్ళకు ఉన్న ఆబ్వియస్గా ఉన్న బాడీ అయితే వేరే ఉంటుంది అనమాట. సో ఇలా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఒపీనియన్ ఏందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటివి అయితే చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వీడియోస్ చేయడం జరిగింది అనమాట. అవి యూజ్ చేయకండి, యూజ్ చేయకండి, యూజ్ చేయకండి. యూజ్ చేయడం అనేది మీరు దేనికి యూజ్ చేసుకోవచ్చు, మీ పర్సనల్ డేటాకి అయితే యూజ్ చేయకండి. ఎందుకంటే అది ఎప్పటికైనా సరే సేఫ్ కాదు. ఇక్కడనే కాదు, ఈవెన్ సోషల్ మీడియాలో మీ మీ ప్రొఫైల్స్ కానివ్వండి, మీ ఫొటోస్ కానివ్వండి, ఏదైనా సరే అప్లోడ్ చేశారనుకోండి, అది ఎప్పటికైనా సరే కరెక్ట్ కాదు. ఒకవేళ మీ సొంతంగా మీరు సరే పర్లేదు ఎవరికి పంపించాల్సిన అవసరం లేదని అనుకుంటే మీరు గూగుల్ డ్రైవ్ అయితే మీరు ఈజీ అండ్ సేఫ్గా అయితే స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. గూగుల్ డ్రైవ్ నుంచి అయితే ఇప్పటివరకు అయితే లీక్ అవ్వడం అనేది అయితే చాలా రేర్. మీరు ఒకవేళ మీ పాస్వర్డ్స్ని ఫ్రీక్వెంట్గా చేంజ్ చేసుకోకపోయినా సరే, మీరు ఓల్డ్ పాస్వర్డే వాడుతున్నా సరే, టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఎనేబుల్ చేసుకోకపోయినా సరే, మీరు మెయిల్ చాలా ల్యాప్టాప్స్ కానీ మీ ఫ్రెండ్స్ ల్యాప్టాప్లో దేంట్లోనైనా సరే లాగిన్ చేసి లాగౌట్ చేయడం మర్చిపోయినా సరే, ఇలాంటి దానివల్ల ఏమన్నా లీకేజ్ అవ్వచ్చేమో కానీ అదర్ దాన్ that మీరు మంచి స్ట్రిక్ట్గా మెయింటైన్ చేసుకుంటే, ఎప్పుడప్పుడు లాగౌట్ చేసుకుంటే, ఎక్కడ మీరు లాగిన్ చేయకుండా మీ మెయిల్ ఐడి మీ పర్సనల్ ల్యాప్టాప్లో లాగిన్ చేసుకుంటూ ఉంటే ఎప్పటికైతే ఏది లీక్ అవ్వదు. అండ్ ఏఐకి మన డేటా గురించి తెల్ తెలిసే అవకాశం అయితే లేదు ఫ్రెండ్స్. ఇదైతే నేను చెప్పగలుగుతా. సో మీరు బెటర్ యూస్ చేసుకోండి. కాకపోతే ఎట్లా అంటే మీరు మీ యొక్క లిమిట్స్ ఎంతవరకు అయితే మనం పెట్టుకుంటే బెటర్ అనేది అయితే మీ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మీరు ఎలా యూస్ చేసుకున్నా సరే అది మీ ఇష్టం. గూగుల్ జెమినైని వాడుకోవడం తప్పేం లేదు, ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపు అయినా సరే ఎవరో ఒకరు వాడుతూనే ఉంటారు. మీ పర్సనల్ డేటా ఒకసారి వెళ్ళిందని అంటే అది మీరు ఏం చేసినా సరే డిలీట్ చేయలేరు అనమాట. ఇది ఫ్రెండ్స్ నాకు ఓవరాల్గా అనిపించింది అయితే. అండ్ ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతవరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది ఎంతో కొంత. అండ్ నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ దాంతోపాటు పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవడం అయితే అస్సలకే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏమన్నా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ, నేను చెప్పింది మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూ అయినా సరే తప్ప అనిపించినా సరే కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, మనం కలిసి మాట్లాడేసుకుందాం. Thank you, thanks for watching friends.